ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరుగుతుంది ఈ market. Early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వ్యాపారం అయితే నడుస్తుంది, ఎద్దుల వ్యాపారం.
అడుగు, నువ్వు లెక్క మీద అడుగు.
ఎంత కడుతున్నాడో చూద్దాం మరి.
ఇరవై లోపల లేదు బేరం. ఆ బేరం అంటే ఇంతసేపు ఏ ఊరుకోడే
లక్ష ఇరవై లోపు అడుగుతున్నారు.
ఊట పొద్దు ముక్కలే. అది అట్లా అడగకూడదు. నాలుగు పనులు
యాది లేదు పదహారు పదహారు నా మాట
నీయనని బేరం ముప్పై లోపల బేరమే లేదు. నువ్వు చెప్తాను.
ముప్పై లోపల లేదంటే ఆడంటారు.
ఏ ఊరుకుంటే అక్కడ తిక్కదాన్ని కొనుగోనక వాళ్ళని ఏం చేయరు కానీ తిక్కదావా ఊరుకుంటే అయిపోయేదాన్ని చెప్తే కదా. నాలుగు వేలకు పట్టుకుంటావా?
మన
ఎంత అడుగుతున్నావు సురేష్?
పదహారున్నర అంటేనా?
లక్ష పదహారు వేల ఐదు వందలు. వాళ్ళు ఏం అడుగుతున్నారు?
ఆయన ముప్పై పైన అంటున్నాడు.
లక్ష ముప్పై పైన అయితే ఇస్తారు.
చూడనా?
చెప్తే బాబు
పద్నాలుగు పదమూడు వేల ఐదు వందల కాడు ఉంది ఇద్దరి మధ్య.
పొడిచేది నాకుంటా తిరుగుకుంటా ఉండేది కాబట్టి ఇది ఇక్కడ సంతకి ఎన్న రాక అల్లాడిపోతుంది. ఏ ఊకరా
ఎన్ని జతలు ఉన్నాయన్న మొత్తం? మొత్తం మూడు జతలు ఉన్నాయి. వీటికి ఎంత ఉంటాయి రేటు ఇవి? మధ్యలో జత
అది లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు. ఆ లాస్ట్వి లక్ష ఇరవై ఎనిమిది వేలు అంట ఈ జతకు. ఫ్రెండ్స్, మొత్తం మూడు జతలు ఉన్నాయి, వ్యాపారం చేస్తుంటారు. ఎవరికన్నా అవసరం అయితే ఈయన అయ్యా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
నాకు రాలేదురా కొనుగోలు. వస్తే నేనేం మాలైతే నా దగ్గర పెట్టుకోను కదా, నేను అమ్మేవాడినే కదా, నేను అమ్మేవాడినే కదా. చెప్తే అడుగుతావు లెక్క మీద అడుగు, నేను కాదండి. పైన అడిగానా పొద్దుముకులతో పైన మనకి ఏ ఊకంటే ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఒక ఫోటో దించుకుంటున్నాడు.
నెంబర్ చెప్పు ఆయన.
Double nine five one zero five double zero two four.
Double nine five one zero five double zero two four. మొత్తం మూడు జతలు అయితే ఉన్నాయి. ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అన్నీ గ్యారంటీ ఇవి పనులు పని కట్టి చూపిస్తాడట వీళ్ళ చేను కాడ.
అన్నీ కట్టి చూపిస్తాను.
మళ్ళీ ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం మూడు జతలు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. మరి ఇదో జత, సెకండ్ వన్, థర్డ్ వన్ ఇవి వచ్చేసి.